Beauties, welcome back to my channel. I'm Gayathri, holistic health coach and yoga teacher. So ఈరోజు న్యూఇయర్ లోపు బరువు తగ్గాలనుకుంటే మినిమం త్రీ కేజెస్ ఎలాంటి హ్యాబిట్స్ అలవాటు చేసుకోవాలి మీతో షేర్ చేస్తాను. So without further delay let's start video. కొత్తగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి హెల్త్ వీడియోస్ ఎవ్రీ వీక్ మీ దాకా వచ్చేస్తాయి. So let's get started. First first వచ్చేసి ఫ్రీ సీట్ అనౌన్స్ చేయంగానే చాలామంది ఎన్రోల్ చేసుకున్నారు. ఫైవ్ ఫ్రీ సీట్స్ అయితే బుక్ అయిపోయినాయి. సో ఇంకా మీరు కనుక వెయిట్ మేనేజ్మెంట్ కావాలి అనుకుంటే తప్పకుండా కింద కనిపించే నెంబర్ ద్వారా ఆన్లైన్ పర్సనల్ కన్సల్టేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. Minimum three kgs weight guaranteed మనకి ఒక వన్ మంత్లో. సో మీ ఓవర్ వెయిట్ ఉంటే ఇంకా మీరు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి త్రీ హ్యాబిట్స్ చూద్దాం. అసలు మామూలుగా త్రీ హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటే న్యూఇయర్ లోపు త్రీ హ్యాబిట్స్ అలవాటు అయిపోవాలి. అలా అలవాటు అయితే మీరు తప్పకుండా త్రీ కేజెస్ weightloss అవుతారు. ఫస్ట్ వచ్చేసి స్లీప్. మీరు విన్నదైతే కరెక్టే. స్లీప్ కరెక్ట్గా అంటే నిద్రపోతే కూడా weightloss అవుతారంటే తప్పకుండా అవుతారు. మనకి నిద్రలో కూడా గోల్డెన్ టైం పీరియడ్ ఉంది, తెలుసా మీకు అది? అదేంటంటే ten to two night. So ten P M to two P M కనుక మీరు నిద్రపోతే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దాంట్లో మినిమం ఒక ఫోర్ అయితే నేను మీతో చెప్తాను. అవేంటంటే ఫస్ట్ వచ్చేసి టెన్ కల్లా నిద్రపోతారు కాబట్టి ఎక్కువ ఫుడ్ అనేది ఇంకా తినరు అసలు. సో నైన్ థర్టీ కల్లా పడుకోవాలి, టెన్ కల్లా నిద్రపోవాలి. సో ఈ హ్యాబిట్ మీరు అలవాటు చేసుకుంటే ఫస్ట్ వచ్చేసి టెన్ తర్వాత ఏం తినరు కాబట్టి కార్టిసాల్ రిలేటెడ్ బెల్లీ ఫ్యాట్ అనేది మనకి డెవలప్ అవ్వదు. సెకండ్ వచ్చేసి వెయిట్ మేనేజ్మెంట్, ఏం తినరు, హ్యాపీగా నైన్ థర్టీ లోపే అన్నీ తినేసి పడుకుంటారు కాబట్టి వెయిట్ మేనేజ్మెంట్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ డీప్ స్లీప్ టైంలో మనకి బాడీ అనేది హీల్ అవుతుంది, that is second point. తర్వాత లివర్ డీటాక్స్ అవుతుంది. ఫోర్త్ వచ్చేసి హార్మోన్ రెగ్యులేషన్ జరుగుతుంది. సో ఇవన్నీ మనకి ఉపయోగాలు అనమాట. నైన్ థర్టీ కల్లా మీరు పడుకుంటే ఇవన్నీ జరుగుతాయి బాడీలో. సో ఇన్ని మార్పులు జరుగుతుంటే బాడీ ఎందుకు క్లీన్ చేయదు, దానంతట అది ఆటోమేటిక్గా ఎక్స్ట్రా ఫ్యాట్ని అంతా క్లీన్ చేసుకుంటూ మనకి హీలింగ్ జరుగుతుంది కాబట్టి సో మంచిగా weightloss అనేది అవుతాం. మంచి నిద్రపోతే చాలా చాలా మంచిది. నైన్ థర్టీ కల్లా పడుకుని ఒక సిక్స్ సెవెన్ ఎయిట్ అవర్స్ మీ టైం ప్రకారం ఒక ఎయిట్ అవర్స్, పెద్దవాళ్ళు అయితే ఎయిట్ అవర్స్, చిన్నపిల్లలు అయితే minimum seven hours minimum seven hours ఎవరైనా నిద్రపోతే బాగుంటుంది. సిక్స్ టు ఎయిట్ అవర్స్ దాన్ని అడ్జస్ట్ చేసుకోండి. సో ఇది ఒక మంచి హ్యాబిట్. ఈ హ్యాబిట్ మీరు అలవాటు చేసుకుంటే ఈ న్యూఇయర్ లోపు తప్పకుండా మీరు ఒక వన్ వీక్ లోపు మీరు ట్రై చేస్తే మిగిలిన ఫిఫ్టీన్ డేస్ లోపు నిద్రపోవడానికి ట్రై చేయాలి. లైక్ బుక్స్ రీడింగ్ చేయండి, మొబైల్ పక్క రూమ్లో పెట్టేసి పడుకోవడానికి ట్రై చేయండి, ఏం డిస్టర్బెన్స్ లేకుండా లైట్ డిమ్ చేసుకోండి, మెడిటేషన్ are yoga లాంటిది చేసుకోండి. సో that ఏంటంటే డీప్ స్లీప్ వస్తుంది. పడుకునే ముందు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటే డీ ఇలా వదులుతూ ఉంటే, సో నార్మల్ బ్రీతింగ్ అనేది మీరు చేస్తే స్లోగా నిద్ర అనేది వస్తుంది. ముందే లైట్స్ అనేవి ఆఫ్ చేస్తే రూమ్లో, సో మనకి ఈ కార్టిసాల్ అనేది హైలో లేకుండా లో అవుతుంది నైట్ పూట లైట్ లేకపోతే. సో that మీరు ఒక హాఫ్ అన్ అవర్లో నిద్రపోతారు.
సో ఇలా చేయండి, ఒక చిన్న హ్యాబిట్ అలవాటు చేసుకోండి. స్లీప్ ప్యాటర్న్ నైన్ థర్టీ కల్లా పెట్టుకోండి, టెన్ కల్లా నిద్రపోండి. సో that weight loss అవటానికి ఒక రోడ్డు వేసినట్టు అవుతుంది. సో నెక్స్ట్ హ్యాబిట్ వచ్చి వాటర్. ఎస్, వాటర్ వల్ల weight loss అవుతుందా? తప్పకుండా. మన బాడీ ఎక్కువ శాతం నీళ్లు ఉంటాయి బాడీలో, బాడీకి వాటర్ ఇవ్వాలి. అది ఎంత అనేది మినిమం త్రీ లీటర్స్ అయితే సరిపోతుంది. సో మరీ హెవీ వెయిట్ ఉన్న వాళ్ళైతే three and half litres four litres తాగొచ్చు. బట్ మినిమం అయితే త్రీ లీటర్స్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తీసుకోవచ్చు. సో పర్ కేజీ ఇంత వాటర్ తాగాలని ఉంటుంది, మరి అంత క్యాలిక్యులేషన్ అయితే మీకు అవసరం లేదు. సో మినిమం త్రీ లీటర్స్ అయితే వాటర్ తాగండి. లేవంగానే ఒక హాఫ్ లీటర్ అంటే టూ గ్లాసెస్ వాటర్ తాగడానికి ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్కి ముందు ఒక గ్లాస్ వాటర్లో లెమన్ పిండుకొని తాగితే మెటబాలిజం బూస్ట్ అవుతుంది. అప్పుడు వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది. రకరకాలుగా తాగొచ్చు వాటర్. అన్నం తిన్న తర్వాత ఒక half an hour to one hour gap ఇవ్వండి. తర్వాత గోరువెచ్చని కొంచెం వేడిగా ఉండే వాటర్ తాగండి. సో డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. సో ఇలా వాటర్ అనేది కన్సిస్టెన్సీగా ఒక టూ అవర్స్కి వన్ అవర్కి అట్లా తీసుకుంటూ ఉంటే మనం డైజెషన్ చేసే టైంలో కాకుండా మిగిలిన టైంలో హెల్ప్ అవుతుంది. ఎక్సర్సైజ్ చేయడానికి ఒక పది నిమిషాల ముందు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తాగండి, ఎక్కువ తాగండి. ఎక్సర్సైజ్ అయిపోయాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తాగండి. సో నైట్ ఎయిట్ తర్వాత ఎక్కువ వాటర్ తాగడానికి ట్రై చేయకండి, ఎందుకంటే చలికాలం కదా, టాయిలెట్స్కి వెళ్ళాల్సి వస్తుంది. సో కాబట్టి నైట్ పూట తగ్గ తగ్గించండి క్వాంటిటీ అంతా. ముందే ఈలోపే బాడీకి ఇవ్వడానికి ట్రై చేయండి. హైడ్రేటెడ్గా ఉంటుంది body. So that weight management కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చాలామంది నెగ్లెక్ట్ చేసేది వాటర్ తాగరు weight loss కోసం చూస్తూ కూడా. సో ఈ weight loss వల్ల మీకు చాలా వాటర్ మెయింటెనెన్స్ చేస్తుంటే కరెక్ట్గా త్రీ లీటర్స్ వెయిట్ లాస్లో చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ వచ్చేసి ఈటింగ్ టైమింగ్స్. చాలామందికి అసలు తినటానికి టైము ఒక పర్టికులర్గా ఉండదు. సో బాడీ ఏంటంటే దానికి కరెక్ట్ టైంకి ఫుడ్ ఇవ్వాలి, అలా అలవాటు చేయాలి. అలా అలవాటు చేస్తే పర్ఫెక్ట్గా ఒక పద్ధతిగా ఒక మెషిన్ రన్ అయినట్టు రన్ అవుతుంది మన బాడీ. సో అలా కాకుండా ఒకసారి ఫుడ్ ఇచ్చి, ఒకసారి క్రేవింగ్స్ పెట్టేసి, ఒకసారి ఎక్కువ తినేసి, ఒకసారి అసలు తినకుండా స్కిప్ చేసి చాలామంది చేస్తారు. ఇప్పుడు ఈ ఫ్రీ కన్సల్టేషన్కి వచ్చిన వాళ్ళలో చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక్కోసారి మీల్ స్కిప్ చేసేస్తారు, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తారు, లంచ్ తింటే తింటారు లేకపోతే లేదు, ఈవినింగ్ బాగా హెవీగా తింటారు ఇంటికి రాగానే. ఇవన్నీ కాదు. సో ఒక టైం ఇవ్వండి. కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయొద్దు. మార్నింగ్ పూట రెగ్యులర్ ఏదన్నా స్పెషల్ డైట్స్లో ఉంటే అది వేరు. ఒక నార్మల్ హౌస్ వైఫ్ కానీ వర్కింగ్ ఉమెన్ కానీ కంపల్సరీ ఒక టైమింగ్స్ పెట్టుకోండి. మార్నింగ్ నైన్ కల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి, ట్వెల్వ్ థర్టీ టు వన్ లోపల లంచ్ అయిపోవాలి, తర్వాత మళ్ళీ నైట్ సిక్స్ థర్టీ లోపు డిన్నర్ అయిపోవాలి. ఇది గోల్డెన్ రూల్. సిక్స్ థర్టీకి డిన్నర్ కూర్చోవాలి, సెవెన్ లోపు కంప్లీట్ చేయాలి. సో ఇది కూడా మంచి హ్యాబిట్.
ఫుడ్ టైమింగ్స్ అనేవి ఇలా మెయింటైన్ చేసుకుంటే తప్పకుండా త్రీ కేజెస్ బరువు తగ్గుతారు. ఎందుకు తగ్గరు, ఇంకా ఎక్కువ కూడా తగ్గుతారు. సో ఎక్సర్సైజ్ అనేది జస్ట్ వాకింగ్ చేయండి, మినిమం ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అన్నా వాకింగ్ చేయండి ఇంట్లోనే అటు ఇటు, అంటే పనులు చేసుకుంటూ తిరగడం కాదు, ఒక టెన్ మినిట్స్ సపరేట్గా టైం పెట్టుకుని వాకింగ్ అనేది చేయండి. సో ఈ విధంగా చేస్తే తప్పకుండా త్రీ కేజెస్ తగ్గుతారు. సో ఎంతమంది అయితే ట్రై చేస్తారో ఈ త్రీ టిప్స్ తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో that's it friend, నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఎవరైనా weightloss కావాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని రిఫర్ చేయండి. సో కింద కనిపించే నెంబర్ ద్వారా weightloss consultation book చేసుకోవచ్చు. మీరు వర్కింగ్ ఉమెన్ అయినా పర్వాలేదు, మీకు తగ్గట్టు మేము డైట్ ప్లాన్స్ అండ్ ఎక్సర్సైజెస్ ఇస్తాము. అలాగే హెవీ ఎక్సర్సైజ్ కాదు, నార్మల్ ఎక్సర్సైజెసే. అలాగే స్టూడెంట్స్ అయినా సరే ఇంకా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా సాల్వ్ చేస్తాము మంచి డైట్ తోటి. So that's it friend, see tomorrow. నమస్తే.